ఓ గుంటూరులో ఏదో పంచాయతీ ఉందంట.
అవునులే.
మనం అనంతపూర్లో అనుకుంటే డబుల్ రిజిస్టర్ చేస్తాండి. అది ఏడని దేశం అంతా ఉన్నట్లుంది.
అంతలాగా అవునవును, అంతలాగా జరుగుతున్నాయి.
అదే కారు ఆయనేనా వస్తుంది? అది ఆయనేనా?
గుంటూరు ఆయన.
సార్ నమస్తే అండి, మేము గుంటూరు నుంచి వస్తున్నామండి.
నమస్తే. నిన్న నువ్వేనా ఫోన్ చేసింది?
నిన్న మేము ఫోన్ చేశానండి. అవునండి.
ఓ ఏం గంట లేట్ అయింది, ట్రైన్ లేటా?
ట్రైన్ లేట్ అయిందండి కొద్దిగా.
సమస్య అంతా ఫోన్లో చెప్పినావు, ఇంకోసారి చెప్పు, మర్చిపోయినా ఊరికే.
అవునండి, అవునండి.
కూర్చో, దూరంలో ప్రయాణం చేసి వచ్చినా కూర్చో.
అంత నీట్గా చెప్పు.
మీకు కొద్దిగా మేము గౌరవంగా సన్మానం చేసుకుంటాం సార్,
మీ
బా దీనికి యాడికి పోయినా దీనిలో కొదవలేదన్నా, ఏదో ఏం కథ.
పెద్ద మనిషి అన్నాక అవన్నీ
అవును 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 అవును.
ఎందుకంటే మీ గొప్పతనం మేము విన్నాం గుంటూరులో.
ఇప్పుడు సన్మానం చెప్తారు, తగ్గిస్తారు, ఈ సన్మానాలు వద్దనిపిస్తారు.
లేదు లేదు, మీకు ఇచ్చే మీకు ఇస్తాము, మీకు ఆ భయం లేదు.
అవునా?
మీ నష్టపోయేదానికి పోల్చుకుంటే మీకు ఇచ్చే చాలా తక్కువ.
కాదు, డబుల్ రిజిస్టర్ చేసినారా?
చేస్తాం చేస్తాం.
అవునండి, 2 ఎకరాలండి.
ఎన్ని ఎకరాలు? 2 ఎకరాలు. ఎంత?
ఎకరా 3 కోట్లు నడుస్తుంది, మొత్తం 6 కోట్లు.
మొత్తం 6 కోట్లు. అవును, డబుల్ రిజిస్టర్ చేసినప్పుడు వాళ్ళని బెదిరించకూడదా మీరు?
వాళ్ళని బెదిరిస్తున్నారండి.
వాళ్ళే బెదిరిస్తున్నారా?
లేకపోతే గుంటూరు నుంచి ఇక్కడికి వస్తారా నేను మీకోసం?
ఎవడా కాదు, ఈ భూమి అవును అవును కరెక్ట్.
మరి నేను సెలవు వేసుకొని.
మిర్చి కదా, దాంట్లో మిర్చి కదా పండించేది.
ఆ మిర్చి ఉందండి. అవునండి,
ఓహో
పెద్ద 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 డబ్బు
మిర్చి పొలమే.
సరే, రేపు ఎట్లా పంచాయతీ లేదు, రేపు కార్ రెడీ చేద్దాము, డ్రైవర్ చెప్పు.
మిర్చిది.
కాదా?
మెయిన్ రోడ్ మొక్క, కార్నర్ మొక్క, డొంక ఉంటుంది మాకు.
అవును అవునులే.
అందుకే అంత ధర ఎక్కువ ఉంటుంది మాది.
కాదా?
అయ్యా
తెలుసు కదా నేను ఎంత తీసుకుంటానా, ఎందుకంటే నేను దేశం కోసం, ధర్మం కోసం, పేదోళ్ళ కోసం, మీలాంటి వాళ్ళ కోసం బతుకుతానా.
నాకు తెలుసండి. అలాగే నేను తప్పకుండా మీరు రండి,
కాదు, ఎవడో నేను వచ్చినానంటే ఇంక అయిపోయా, వాడిని కాళ్ళ మీద పడి వాడు ఇంకా
చేస్తాం.
చేయండి.
ఏం చేయాలో అది చేస్తా.
మీకు కారు పెడతాను, రాకపోక ఛార్జీ ఏర్పాటు చేసుకుంటాను, మమ్మల్ని ఘనంగా చూసుకుంటాను మిమ్మల్ని.
కాదు,
రండి,
మంచి మంచి ఏసీ సలవ రూమ్ ఒకటి పెద్దది, నేను మా అన్నయ్య వస్తాము.
సర్ది తీసుకుంటా, ఏం పర్లా, ముగ్గురు రండి, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
దా అవి ఉండాలా, సరేనా?
నాది బాధ్యత.
మీ పంచాయతీ అయిపోయినట్లే.
సరే పో. చెప్పునా?
తాడిపత్రిలో దాదాపు అంటే ఇప్పుడు ఒక 50-60 కోట్లు ఆస్తి అది ఈరోజు పెండింగ్ ఉంది.
తాడిపత్రిలోనా?
మనం పోయి పంచాయతీ చేస్తే ఒక 3 నుంచి 4 కోట్లు మనకు అవకాశం ఉంది, డబ్బులు వస్తాయి.
నా నీ కొద్దిగానే బుద్ధి జ్ఞానం ఉందనా?
అయ్యే మనకు వస్తుంది కదా లెక్క.
ఎన్నిసార్లు చెప్పినా నేను నీకు? నేను ఎన్నిసార్లు చెప్పినా తాడిపత్రి పేరు నా ముద్ర మాట్లాడద్దు, నేను తాడిపత్రిలో అడుగు కూడా పెట్టనని చెప్పినానా లేదా? తాడిపత్రికి రాను, తాడిపత్రి పంచాయతీ ఇప్పుడు 100 సార్లు చెప్పినా, మళ్ళీ తాడిపత్రి గురించే మాట్లాడతావే.
ఏదో మనకు ఈజీగా డబ్బులు వస్తాయి కదా అని.
డబ్బు వద్దు ఏమొద్దు, నేను తాడిపత్రిలో అడుగు పెట్టను. కావాలంటే పాకిస్తాన్లో ఎటువంటి పంచాయతీలు ఉంటే పట్టుకోనరా, అంతేగాని తాడిపత్రి లేక నేను అడుగు పెట్టను.
ఏమనేపా హంగ తాడిపత్రి కథ చెప్పనులే, ఏమైనా పాకిస్తాన్ వస్తే చెప్తాను.
నువ్వు అంతే,
ఈ తాడిపత్రి కథ ఇడిచిపెట్టి పారే ఇక్కడ.
తాడిపత్రి పేరు నా దగ్గర ఎత్తద్దు.
వద్దు వద్దు.
నిన్న ఏదో పాప, ఏదో కాలేజీ పాప ఫోన్ల మీద ఫోన్లు చేసింది.
నీకే
ఏదో అంకుల్ ఇట్లా నన్ను మోసం చేస్తాడు ఒకడు, పోలీస్ స్టేషన్ ఏ ప్రేమికుడు ఎవడో ఆ పాప చెప్పలా.
అంటే ప్రేమికుడా, లవరా?
అది ఏందో మళ్ళీ కాలేజీ పాప అంట పాప, అది ఏమో కానీ ఓ 15 సార్లు చేసింది.
అంటే ప్రేమించుకుంటారులే.
నాకు న్యాయం నువ్వే చేయాలా అంకుల్, పోలీస్ స్టేషన్ పోయినా కూడా అసలు పట్టించుకోలేదు వాళ్ళు అని ఆ పాప చెప్పింది.
అవును అవునులే.
వస్తామన్నారు. వాళ్ళది ఏదో కొంచెం తెంచి అక్కడ
మాట్లాడదాం, మాట్లాడేది ఒకటి పంపించేస్తాను.
ఎవరు ఎవరు ఆడొచ్చేది ఆ పాపేనా వాళ్ళేనే?
పక్కన ఎవడో ఒకడు ఉన్నాడు, వాళ్ళ అన్నయ్య లేకపోతే ఎవడబ్బా?
ఎవరు కాలేజ్ స్టూడెంట్ మాదిరి ఉన్నారు.
ఎవరు ఎవరు రా? ఎవరు ఈ పాప?
అంకుల్ నమస్తే అంకుల్, మీకు ఫోన్ లో చెప్పాను కదా అంకుల్.
అంకుల్. అంకుల్ నమస్తే.
ఏమ్మా?
అంకుల్ మీకు ఫోన్ లో చెప్పాను కదా అంకుల్.
నిన్న నువ్వేనా ఫోన్ చేసిండేది?
అవును అంకుల్.
ఏమ్మా సమస్య చెప్పమ్మా. ఏమే?
ఏం లేదు అంకుల్, మేము డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి ఆయనను లవ్ చేస్తున్నాను.
ఏమో నీ చెప్పనే?
అవును.
ఫస్ట్ ఇయర్ నుంచి?
ఫస్ట్ ఇయర్ నుంచి చేస్తున్నాను, ఇప్పుడు 3 ఇయర్స్ అయింది.
ఇప్పుడు నువ్వు ఎన్నో సంవత్సరం degree?
Third year uncle.
Third year.
అవును.
ఇద్దరు ప్రేమించుకున్నారు.
ప్రేమించుకున్నాము, చట్టబట్టలు వేసుకొని మొత్తం అంతా తిరిగినాము. మా గురించి మాకు అంతా తెలుసు అంకుల్, ఊర్లో వాళ్ళందరూ కూడా మేము లవ్ చేసుకున్నామని.
ఏ సద్దమ్మా, ఏది చెప్పిస్తా ఊరికి ఏడిస్తే మాకేమర్థమవుతుంది?
అట్లా కాదు అంకుల్, ప్రతిసారి పెళ్లి చేసుకుందాము ప్రేమించుకున్నాం కదా అంటే మా అక్క ఉంది, మా అక్కకు పెళ్ళి అయిన తర్వాత చేసుకుందామని చెప్తున్నారు అంకుల్.
ఎవడు ఈ పిల్లోన?
వాళ్ళ అక్క. వాళ్ళ అక్కకు కూడా మ్యారేజ్ గా రీసెంట్ గా మ్యారేజ్ అయి 6 మంత్స్ అయిపోయింది అంకుల్.
పెళ్లి అయిపోయింది వీళ్ళ అక్కకు కూడా?
అయిపోయింది అంకుల్. ఇప్పుడు చేసుకుందాము అంటే నేను చేసుకోను అని చెప్తున్నారు అంకుల్.
ఇప్పుడు పెళ్లి చేసుకోని అంటున్నాడా?
అవును అంకుల్.
మీ అమ్మ మీ నాన్న ఏడుంటారమ్మా?
మా అమ్మ మా నాన్న విలేజ్ లో ఉంటారు.
ఏం పని చేస్తారా?
వాళ్ళ మాది కిరాణా షాప్ అంకుల్.
మీ అమ్మ మీ నాన్న కిరాణా షాపు నడుపుతున్నారు.
అవును అంకుల్.
మీరు ఇక్కడ కాలేజీలో చదువుతున్నారు.
అవును అంకుల్.
నెలకి ఎంత పంపిస్తాడు మీ అమ్మ మీ నాన్న? 5,000 6,000?
నాకైతే 8,000 పంపిస్తారు అంకుల్.
నెలకి 8,000 పంపిస్తారు మీ తల్లిదండ్రులు కిరాణా షాపు చేస్తూ.
అవును అంకుల్.
హాస్టల్లో ఉందేమో కదా, హాస్టల్.
చేయి బాయ్. ఏంది ఈ కాలం పిల్లనా కొడుకులు పెద్దోళ్ళంటే భయము భక్తి లేదు.
అదే అదే కొంచెం కూడా భయము భక్తి లేదు, ఇష్టాసారం అంతా.
తమాషా ఇష్టానుసారం అవుతుంది. తెలుదా బాయ్? నా తాకు వచ్చినప్పుడు తెలుసుకొని రావాలని పెద్ద పోటుగాని మధ్య ఇంటో ఇట్లా పెట్టుకొని నిలబడతాం పోటుగాని మధ్య తమాషా చేస్తున్నామంతా.
సరిగ్గా విను.
ఏం పేరు నీ పేరా?
సుధాకర్ అంకుల్.
సుధాకరా. మీ అమ్మ మీ నాన్న ఏడున్నారా?
కూలి పని చేసుకుంటారు అంకుల్ ఊర్లో.
మీ అమ్మ మీ నాన్న కూలి పని చేస్తా ఊర్లోనా?
ఊర్లో ఊర్లో.
ఎంత పంపిస్తారు నెలకే?
6,000 అట్లా పంపిస్తారు అంకుల్.
ఆరా?
ఎప్పుడన్నా ఫేస్బుక్ కొనాలన్నా, వాట్సాప్ కొనాలన్నా, ఇన్స్టాగ్రామ్ కొనాలన్నా 8,000 నుంచి 9,000 పంపిస్తారు అంకుల్.
ఆహా, అవునులే, పంపిస్తారు. అంటే కూలీ నాలి చేసి పాపం వాళ్ళు కొడుకు ప్రయోజకుడు కావాలని నువ్వు ఏదైనా బుక్కుకు డబ్బులు అడిగితే పంపిస్తున్నారు.
పంపిస్తారు అంకుల్.
ఎంత నీ వయసు ఇప్పుడు?
25 అంకుల్.
ఏమున్నాయి 25 ఏళ్ళ ఎట్టున్నాడు వీడు?
25 ఏళ్ళు అంకుల్.
25 ఏళ్ళ ముసలో నాకు అట్లా ఎంటుకలు తెల్లగా ఇవన్నీ ఆ పల్లాపులు సెల్లులు చూస్తారు, ఆ ఓపెన్ టీల సిగరెట్లు తాక్కుంటా అన్ని పానీపూరీలో బర్గర్లు తినేది, అంత గబ్బు శరీరం గబ్బు అయిపోయింది చూడు.
అవునవునవును అవునవును. చూడు, పెదవులు కూడా నల్లగా ఉన్నాయంటే ఈడు సిగరెట్లు కూడా తాగే అలవాటు ఉంది.
ఆ ఆ మనకట్లా మనకట్లా రాగి ముద్ద ఉరిమిడిదంటే మనకి ఎట్లున్నాయి ఎంటుకలు?
అవునవునవును.
ఈయన చూడు 25 ఏళ్ళకి ఎట్లున్నాయి, ముసలో నాకు అట్లా అయిపోయినాడు.
సరేలే సరేలే.
అరే నీ బాబు.
ఇప్పుడు ఈ అమ్మాయిని నువ్వు ప్రేమించినావంట కదా ఫస్ట్ ఇయర్ నుంచి, ఇప్పుడు మూడవ సంవత్సరం కదా బాయ్. పెళ్లి చేసుకోమంటే నువ్వు పెళ్లి చేసుకొని అంటున్నావంట, ఏమి కథ?
ఏ ఇంతకుముందు ప్రేమించింటి అంకుల్.
ప్రేమించడం నిజమేనా?
ప్రేమించింటి అంకుల్, కానీ ఇప్పుడు ఇష్టం లేదు అంకుల్ చేసుకునేది.
అదెట్లయితది?
ఇష్టం లేదేంటికే?
ఏదో నల్లగా ఉంది అంకుల్.
నల్లగుందా?
అంకుల్ ప్రేమించేది ఎందుకు అంకుల్, పెళ్లి చేసుకోవడానికే కదా. నేను ఇప్పుడు నల్లగున్నాను, నువ్వు వద్దు అంటున్నాడు. 3 ఏళ్ల నుంచి నన్ను ప్రేమిస్తున్నాడు, అప్పుడు చెప్పలేదు అంకుల్.
కాదు భాయ్, కాదు భాయ్, ఇప్పుడు 3 సంవత్సరాలు ప్రేమించున్నావు, పెళ్లి చేసుకోమంటే నల్లగుందంట, నువ్వేమో తెల్లగుండావా బాయ్?
అప్పుడు నల్లగా
కానీ చేతి బాయ్
చూడ ఎంటుకలన్నీ ఎట్లున్నాయి చూడు. నువ్వు కూర్చో కూర్చో.
తమాషా చేస్తాను.
మనిషి మాదిరి ఉన్నాడేమన్నా?
అంకుల్ నాకంటే ఏమన్నా అందగాడు అంకుల్ అయినా?
కాదు రే రే గాడిద నా కొడక, కాదు భాయ్, తల్లిదండ్రులు కాదురా.
చెప్పు అంకుల్.
ఫస్ట్ ఇయర్ అయిపోయింది, second year, first year subject అని పాస్ అయినావా నువ్వు?
లేదు అంకుల్, ఇంకా అసలు ఎగ్జామే రాయలేదు అంకుల్, నేను పరీక్షలు రాయలేదు అంకుల్, రాయలేదు అంకుల్ అసలు.
ఎన్ని ఉన్నాయి? సెకండ్ ఇయర్ అంటే ఏంటికి రాయలే?
ఏం చేయాలి అంకుల్ చదివి?
ఫెయిల్ అవుతా అంటాడులే, ఫెయిల్ అవుతా అంటాడు.
వాడు పరీక్ష రాయనప్పుడు ఇంకేంది ఫెయిల్ అవుతాడు?
కాదు అట్లా కాదు అంకుల్, నీకు
నువ్వు మరీ విచిత్రంగా కాదు. ఏంటికి
ఇంకే
అర్థం కాదు.
రాలేదు నువ్వు పరీక్షలు?
ఏంది అంకుల్ మీకు తెలీదా? ఏమి ఎంబీఏ చేసిన వాళ్ళు, ఎంసీఏ చేసిన వాళ్ళకి ఏమైనా ప్రభుత్వ ఉద్యోగాలు వస్తున్నాయా అంకుల్? ఏమన్నా
అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు రాలేదని
గవర్నమెంట్ ఉద్యోగాలు ఏడొస్తున్నాయి అంకుల్?
కాదురా గాడిద నా కొడక.
అందుకు నేను రాయలే, చదువుకోలే.
కాదు లే, కడుపు అన్నం తింటా గడ్డి. మీ అమ్మ మీ నాన్న ఊర్లో కూలిపోయి 8,000 10,000 ఆ బుక్కకి ఈ బుక్కకి అని పంపిస్తే నువ్వు పరీక్షలు రాయకోకుండా 24 ఓపెన్ టీ పైన సిగరెట్లు బీడీలు అవి ఇవి తాక్కుంటా ఇట్లా అమాయకుల అమ్మాయిలని ప్రేమలో దించి మళ్ళీ పెళ్లి చేసుకో అని చెప్తే నువ్వు నల్లగుంది పెళ్లి చేసుకోని అంటున్నాడు.
కష్టపడి పాపం వాళ్ళు. అదే రేపు దించి మోసం. నల్లగుంది, నల్ల ఆ పొద్దు తెలియకపోయినా నల్లగుండేది.
అంకుల్ 100 సార్లు ప్రామిస్ చేస్తాడు అంకుల్ పెళ్లి చేసుకుంటానని. చూడండి అంకుల్ ఎలా చేస్తాడో. అంకుల్ మొన్న ఒక 4 రోజుల కింద అడిగాను పెళ్లి చేసుకుందామని. సర్లే గండికోటకి టూ వీలర్ లో వెళ్దాము, పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు అంకుల్.
అన్నాడా?
అన్నాడు.
అవును, మళ్ళీ ఇంకేమమ్మా?
అంటే ఫేస్బుక్ లో మొన్నే చూసాను అంకుల్, వేరే వాళ్ళని ఇట్లా పెళ్లి చేసుకుంటానని అక్కడ చంపేస్తున్నారు. అందుకని ఆయన కూడా తాళి తీసుకొచ్చి నా గొంతు పిసికి చంపేస్తాడేమో అని భయంతో అక్కడికి వెళ్లకుండా మీ దగ్గరకు వచ్చాను అంకుల్.
చాలా మంచి పని చేసినావు. వాడి ముఖం చూస్తుంటే అట్లే ఉంది, దొంగ కోళ్ళు పట్టేవాని మాత్రం ఉన్నాడు.
కరెక్ట్.
వాడే చదివే నా కొడుకు చూడు ఎట్లున్నాడు.
నాయలు చేసినా చేస్తారు, తీసుకుపోతారు, తాలిబెట్టు కడతామని ఊరేసి చంపేది, లోయల్లే దొబ్బేసేది. ఇట్లా నాయలు అంత పలికిమాల నాయలు ఇట్లా.
దొబ్బేసేది ఇట్లా వాళ్ళు కాదన్నా. వాడు పరీక్ష రాలేదంట, ఫస్ట్ ఇయర్ పరీక్ష రాలేదంట, సెకండ్ ఇయర్ రాలేదంట, థర్డ్ ఇయర్ రాలేదంట. వాడు ఏం కూతున్నాడు? కడుపు కంటే కాదా?
డిగ్రీ మళ్ళీ
ఏ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయా? ఎంటెక్ అయిపోయిన వాళ్ళకి వచ్చినాయా? బీటెక్ అయిపోయిన వాళ్ళకి వచ్చినాయా? ఇంకా సిగ్గు లేకుండా తల్లిదండ్రులకి కూలి
వీళ్ళమ్మ నేను కూలి పోతా అంటే వీళ్ళకి ఆ డబ్బులతో ఈ నాయలు ఫేస్బుక్లు సెల్లులు కొనుక్కుండేది, జలసాలు చేసేది.
వాళ్ళేమనుకుంటారు, మా కొడుకు ప్రయోజకుడు అవుతారులే, మా మాదిరి కూలి పని చేయలు, వాళ్ళు ఎంతో కలలు కంటారా? చేయదు.
పాపా నువ్వు డిగ్రీ చదువుకో, కంప్లీట్ చేసుకో. వీళ్ళమ్మ నాయన పిలిపించి నువ్వు
కాదమ్మా, నీది డిగ్రీ కంప్లీట్ చేసుకో. ఏ నువ్వు డిగ్రీ కంప్లీట్ చేసుకోవాలి వాయ్.
చదువు చదువు, నువ్వు డిగ్రీ కడిచేసుకో.
లేకపోతే ఎగిచ్చి దొమ్మల మీద అంతా నువ్వేమనుకో.
లేదు లేదు అంకుల్, చదువుతాను అంకుల్.
లే, నువ్వు ఏడా కానీ టౌన్ లో కానీ టీ పాయింట్ లో కనపడేది కానీ, కానీ కాలు మీద కాలు వేసుకునేది కానీ, కానీ పానీపూరి బండితావు కానీ, కానీ గోబీ బండుతావు నువ్వు కానీ ఏడా కనపడినట్టున్నా ఈయన మీద ఒక కన్ను అయినా నువ్వు
ఎప్పుడు పెడతా, ఎప్పుడు సెల్లు పెట్టుకొని చూస్తా అంటాడు సగాల.
ఈయన మీద కన్ను అయి చెప్తా. నువ్వు డిగ్రీ చదవాలి, పోయి డిగ్రీ కంప్లీట్ చేసుకో. నీవు కూడా సగం ఉన్నాయి మా సబ్జెక్ట్ అన్ని కాదా, అన్ని సద్యమన్ని సబ్జెక్టులు పెట్టుకున్నావు, సిగ్గు కదా.
చదువుకో బాగా.
మీ నాన్న మీ అమ్మ మీ నాన్న ఏదో కిరాణా షాప్ పెట్టి వాళ్ళు కాదు, వాళ్ళ కాయకష్ట ఎమ్మ పంపిస్తే అన్ని ఫ్యాషన్ గా ఈ అమ్మ ఫ్యాషన్ అని డ్రెస్సులు వేసి పెదాలకు లిప్స్టిక్లు వేసి
ఏదో వాళ్ళు బతుకుతున్నారు పాపము అంగడి పెట్టుకుని. పాపా ఇగో పాపా, బాగా భయంగా ఉండి జాగ్రత్తగా చేసుకోండి. కాదు నా తమ్ముడు, వాళ్ళమ్మ నాయన్ని వీళ్ళమ్మ నాయన్ని పిలిపించి మనం డిగ్రీ అయిపోయినాయి, ఈ 6 నెలలు
అంకుల్
అయిపోయిన తర్వాత
అయిపోయినాక మన సమక్షంలో వివాహం జరిపిస్తాం.
లే గాడిద లే గాడిద
అంకుల్
అరసద్దు
కొడక, నీ ముందే చెప్తున్నా, మళ్ళా ఈ అమ్మాయిని కాకుండా వేరే అమ్మాయిని ఏదో ప్రేమించినట్లగిన గమనించమ్మాయిని,
ఏదన్నా కాలు చెల్లి ఇరగొట్టేదే,
అలాగే అంకుల్.
యాడన్నా వేరే అమ్మాయిని ప్రేమించి ఏమన్నా తెలియకోకుండా ఏదైనా పెళ్లి చేసుకున్నాం అనుకో, నా కొడక మళ్ళీ ఏమంటే విద్యార్థి, నువ్వు విద్యార్థి భవిష్యత్తు ఉందని నేనేమనలేదు ఓయ్, లేకపోతే నా కొడక తమాషా చేస్తాను.
కాలు చేతులు ఇరగొట్టేదిలే. ఉండి ఉండి ఇడిచిపెట్టు. కాలు చేతులు ఇరగొట్టి చేపిస్తాంలే, కాలు చేతులు ఇరగొట్టి తలగొట్టి కట్టిస్తాం.
అంకుల్ నేను సబ్జెక్టులు అన్ని పూర్తి చేసుకుంటాను, మీరే దగ్గరుండి మా పెళ్లి చేయండి అంకుల్.
ఖచ్చితంగా చేస్తామమ్మా.
చేస్తాం చేస్తాం పాపా.
ప్లీజ్ అంకుల్, మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాను
నువ్వు బాగా చదువుకో పాపా, నువ్వు బాగా చదువుకో. ఈయనకి చెప్పి మాట్లాడి.
వాడు మళ్ళీ ఎవరన్నా ప్రేమించినా మాకు ఫోన్ చేయి, వాడిని కూడా చెప్పు చదువుకో, వాడికి చదువు రాదు, నువ్వే నేర్పించమ్మా. వాడి మకం చూస్తుంటే
అంకుల్.
ఏ ప్రేమ
కేఫుల్లో కూర్చొని టీలు తాగి సిగరెట్లు అన్ని కాలుస్తుంటాడు
వాడి
అయినా అన్నీ ఉంటాయి
అంకుల్.
పెదవులు చూడు, బీడీలు తాగే నా కొడుకు అట్లున్నాడు.
చూడు.
మళ్ళీ ఏంటికి ఎట్లున్నాయి చూడు.
ఎంటుకలు ఎట్లయినా చూడు, ఎంటుకలు చూడు ఎట్లయినాయో.
కాదు, ఈ కాలపిల్ల నా కొడుకు కూడా 20 సంవత్సరం నేను దగ్గర తెల్లగా ఏది ఎంటుకలు ఊడిపోయేది ఏంది
అదో మనము మంచి తిండి తింటాడు, రాగి ముద్ద ఉరిమిండే. ఈ నాయలు ఏం తింటారు?
కాదు నీకు చూడు ఎంటుకలు ఎంత నల్లగా ఉంటాయి.
నీకు నల్లగా ఉన్నాయి, నీకు చూడు ఎట్లున్నాయో.
25 సంవత్సరాలు అంటూ వానికి నమ్ముతారా?
మరి ఎవరన్నా నమ్ముతారా? ముసలో నాకు ఎట్లున్నాడు.
కాదులే కాదు, 25 సంవత్సరాలు అంటే ఈ పాప 21, నీవు 25, నీకు 21 ఉండాలి, 25 ఎట్లా డిగ్రీ ఫైనల్ ఇయర్కి?
ఆ పాప ఎంత బాగుంది చూడు.
అంకుల్ 10వ తరగతి 2 ఏళ్ళు ఫెయిల్ అయినాను అంకుల్.
వారని
2 సంవత్సరాలు ఫెయిల్ అయినావా?
మళ్ళా ఇంటర్ కూడా 2 ఏళ్ళు ఫెయిల్ అయినాను అంకుల్.
ఆడ 4 4 ఇది ఒక 21 25.
4 ఏళ్ళు 20 సరిపోయా.
ఇది డిగ్రీ అయిపోయే లోపల 29 అవుతుందేమో.
నాలుగేళ్ళు 30 కూడా అవుతుందేమో. అందుకు తొందరగా ఖర్చు చేసుకోండి.
సరేలే బాయ్, రాత్రి బాగులు కష్టపడి చదువు.
అక్కడ
నా ఈడేనా టీ పాయింట్ లేనా కనపడినా ఏమీ లేదా ఆడే ఎగిస్తాను.
నేను ఒక కన్ను పెడతాలే. అంతే ములాదు పెట్టలే.
ఇంక మీరిద్దరు ఏడా కలవడానికి వీల్లేదు. డిగ్రీ అయిపోయిన తర్వాత మీ అమ్మ మీ నాన్నకి చెప్పండి మీ ప్రేమని. వాళ్ళు ఒప్పుకోకుంటే నేను అక్కింతలు వేసి నేను మా అన్న చేద్దాం, సరేనా?
మేము చేస్తాం, జాగ్రత్తగా ఉండండి.
చేస్తారా అంకుల్ పెళ్లి మాకి?
నోరు మూసుకొని బాగా చదువుకోండి.
బాగా చదువుకో అమ్మా, బాగా చదువుకో. ఇట్లా మీ ప్రేమలు గీమలు మళ్ళీ చూసుకుందాం, చదువుకోండి.
పోండి పోండి పోండి. ఏ పోవాయ్, బాగా చదువుకోవాయ్.
సరే అంకుల్.
జాగ్రత్త,
పోయేస్తాను అంకుల్.
పో
అంకుల్ పోయేస్తాను.
జాగ్రత్త.
పోవాయ్
కాలేజ్ టైం అవుతుంది అంకుల్.
పోవాయ్.
ఏ ఒకసారి వడ్డారం ఉన్నట్లున్నాడు చూడే.
గాడిద నా కొడుకు చూడి, అదే కాలేజీ టైం అవుతుంది, నా కూడా పరీక్షలే రాయలే, మన ఎదురుగా ఇట్లా పెట్టుకొని పోతున్నాడంటే కాదా?
ఒకసారి వడ్డారం వడ్డారం.
నాకు తెలిసినంత వరకు ఈ పాపను కూడా వాడు ప్రేమించేటట్లేడు.